హాయ్, ఈరోజు నేను smoke chicken లెగ్ పీసులు తీసుకొచ్చాను. లెగ్ పీసులు చూసారా ఎలా ఉన్నాయో. దీంట్లో ఏం ఇంగ్రీడియంట్స్ వేసానంటే సాల్ట్, పసుపు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇంకా పెరుగు వేసుకుని బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. రూమ్ టెంపరేచర్లో ఒక 30 మినిట్స్ ఉంచాలి. చూసారా ఎలా ఉందో, చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇది మొత్తం నేను 12 లెగ్ పీస్ తీసుకున్నాను అనమాట. తర్వాత ఐరన్ పెనం మీద వేసుకోవాలి, తీసుకోవాలి. దాని మీద ఆయిల్ పోసుకుని దేనికి దానికి సపరేట్గా కొంచెం కొంచెం దూరంగా ఉండాలి. అవి గ్రిల్ చేసుకుంటూ ఉండాలి, చాలా బాగుంటుంది. కర్రీ లీవ్స్ మట్టుకు మర్చిపోకండి, అదే కదా మన ఫేవరెట్. చూసారా ఎలా ఉంది, ఎంత బాగుందో చూసారా. ఆ బ్లాక్, గ్రీను చాలా బాగుంది, ఎల్లో కలర్ చికెను. తర్వాత నేను బొగ్గు తీసుకున్నాను. స్మోక్ అన్నాను కదా, మరి స్మోక్ స్మెల్ రావాలి కదా, కొంచెం దాన్ని వేడి చేసేయాలి. ఆ స్మోక్ రావడం కోసం కొంచెం బాగా మంట పెట్టాలి. ఈలోపు మనం ఆ ఫ్రై అంతా తీసుకొచ్చి గిన్నెలో పెట్టుకుని గ్లాస్ పెట్టి ఆ గ్లాస్లో కోల్ ముక్కలు పెట్టి కొంచెం ఆయిల్ చుక్కలు వేయాలి. వేస్తే కొంచెం స్మోక్ వస్తే వెంటనే దాన్ని మూత పెట్టి క్లోజ్ చేసేయాలి. ఒక 10 మినిట్స్ అలాగే ఉంచేస్తే ఆ స్మోక్ అంతా చికెన్కి, ఆ లెగ్ పీసులకి అన్నిటికీ పడుతుంది అనమాట. చూసారా ఎలా ఉందో, ఆ స్ట్రక్చర్ ఎలా ఉందో చూసారా. పూర్వకాలం పుల్లల పొయ్యి మీద వండినట్టుగా ఉంది, చాలా బాగుంది కదా, చాలా బాగుంది.